హాయ్ హలో అండి, food అయితే తినేసాం. ఆఫ్టర్నూన్ food తిన్న తర్వాత వన్ యాపిల్ అయితే కన్ఫర్మ్ గా మా హస్బెండ్ తింటారు, తొక్క తీసుకొని తింటారు యాపిల్. ఇంకా మా పాప కూడా తింటుంది యాపిల్. ఇంకా నేను ఆఫ్టర్నూన్ ఏం కుక్ చేశానో ఒకసారి మీకు చూపిస్తాను, చూసేయండి. fish, ఈ చిన్న చేపలను అయితే నేను వండాను. వీటిని గులివిందలు అంటారు. గులివిందల్లో ఎర్ర గులివిందలు ఉంటాయి, ఈ గులివిందలు వేరు. ఎర్ర గులివిందలు అంత టేస్ట్ ఉండవు, ఈ గులివిందలే ఎక్కువ టేస్ట్ ఉంటాయి. ఇవి ఇంత చిన్న చేపలైనా సరే దీని పులుసు అయితే భలే ఉంటుంది, సూపర్ గా ఉంటుంది. నేను ఎప్పుడూ పెట్టుకున్నట్లే గులివిందల పులుసు అయితే పెడతాను, మీకు తెలిసిందే కదా. లాస్ట్ లో కొంచెం కొత్తిమీర వేసి దించేస్తాను. ఫైనల్ అవుట్ఫిట్ అయితే ఇది. మొక్క భలే వచ్చింది కదా, టేస్ట్ గా ఉంది పులుసు అయితే. చిన్న చేపల్ని మా హస్బెండ్ ఎందుకు అంతలా ఇష్టపడరు, ఇవి చిన్నవి ముళ్ళులు ఉంటాయని చెప్పి. నాకైతే ఇవే ఇష్టం ఎక్కువగా. భోజనం చేసి రిలాక్స్ అవుతున్నాం. మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోతున్నారు ఆఫ్టర్నూన్ లంచ్ చేసి. మా హస్బెండ్ వెళ్ళేటప్పుడు మా పాప అల్లరి చూడాలి, ఇలా ఏడుస్తుంది. బట్ నేనైతే ఇలా పట్టుకోవాలి, సాగాలి దాంతో పాటు. మేడం గారు ఈ వేషాలన్నీ కూడా కొట్టుకెళ్ళి పప్పలు కొనియాలని, కొట్టుకెళ్ళి పప్పలు కొనుక్కొని వచ్చింది, చిప్స్ ప్యాకెట్స్. అయినా ఏడ్చుకుంటూ వస్తుంది, ఇంకేం కావాలో మరి. ఫైనలీ కూల్ అయ్యారు మేడం. Subscribe my channel.